ద్వితీయోపదేశకాండం పదవ అధ్యాయం పదకొండవ వచనం. మరియు యెహోవా నాతో ఇట్లనెను, ఈ ప్రజలు నేను వారికిచ్చేదనని వారి పితరులతో ప్రమాణం చేసిన దేశమును ప్రవేశించి స్వాధీనపరుచుకున్నట్లు నీవు లేచి వారి ముందర సాగుమని చెప్పెను. స్తోత్రం దేవా, సర్వోన్నతుడ, సర్వాధికారి, ఈ సమయంలో ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా ప్రతి వారికి వినగల చెవి, గ్రహించగలని అనుగ్రహించి విత్తబడుచున్నటువంటి వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి వారికి అర్థమటుకు కృప చూపించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చాలా సంతోషకరమైనటువంటి సమయానికి మనం వచ్చి ఉన్నాం. ఇక్కడ యెహోవా నాతో ఇట్లా నేను, యెహోవా ఎవరితో ఎట్లా అంటున్నాడు? ఆ మోషే గారితో దేవుడు చెప్తున్న మాట, ఈ ప్రజలు నేను వారికి ఇచ్చేదనని వారి పితరులతో ప్రమాణం చేసినటువంటి దేశమున ప్రవేశించి స్వాధీనపరుచుకున్నట్లుగా నీవు లేచి వారి ముందర సాగుము. హల్లెలూయా. ఈ రోజున అనేక మంది జీవితాల్లో అనేక మంది అద్భుతాలను స్వతంత్రించుకోవాలంటే నువ్వు లేచి వారి ముందర నడవాలి. Hallelujah. In the name of Jesus. ఈ రోజున నువ్వు లేచి అనేక మందికి ముందుగా నడవగలుగుతున్నావా? నువ్వు లేచి అనేక మందిని నడిపించగలుగుతున్నావా అని చెప్పి ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను అడుగుతూ ఉన్నాడు. మోసేకి ఏంటంటే సమస్య ఏమైనా ఉందా? మోసే గారికి అవసరం ఏమైనా ఉన్నదా? మోసే గారు భార్య పిల్లల్ని అందరినీ పక్కన పెట్టి ఆయన ఎర్లీ మార్నింగ్ లేచి ఆ ప్రజలందరి ముందర నడిచి నిందలు అవమానాలు భరించి మరి ఆ యొక్క ఫో ఆ యొక్క ఫోతి ఫరో రాజు దగ్గరికి వెళ్ళి మరి ఎన్నోసార్లు నేను పంపను అది ఇదని ఇన్ని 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 చేసి ఇంత రిస్క్ తీసుకొని చేయవలసింది ఏమున్నది? కేవలం దేవుని మాటకు లోబడ్డాడు కాబట్టి ప్రజల విడుదల కొరకు, ప్రజల సంతోషం కొరకు, ప్రజల జీవితాలు బాగుపడటం కొరకు మోసే గారు సమర్పించుకున్నాడు. లేచి, హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. చూసారా ఏమన్నదండి? ఈ ప్రజలు నేను వారికి ఇచ్చేదనని వారి పితరులతో ప్రమాణం చేసిన దేశాన్ని ప్రవేశించి దాన్ని స్వాధీనపరుచుకున్నట్లు నీ పక్క వాళ్ళు ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకోవాలంటే నువ్వు లేచి వాళ్ళకంటే ముందుగా వాళ్ళని నడిపించాలి. In the name of Jesus. నువ్వు లేచి నీ బిడ్డలు నడిపించాలి, నువ్వు లేచి నీ సంఘస్థులు నడిపించాలి, నువ్వు లేచి నీ పక్క వాళ్ళని నడిపించాలి. కాబట్టి ఒక స్పిరిచువల్ రోల్ నువ్వు ప్లే చేయాలి. ఆధ్యాత్మికమైనటువంటి పాత్రగా నువ్వు ఉండాలి. అనేక మందిని నడిపించే పాత్రగా నువ్వు ఉండాలి. మోసే గారు నాకు ఎందుకు ఈ బాధ, నాకెందుకు ఈ గొడవ అనుకున్నట్లయితే అన్ని లక్షల మంది స్వతంత్రించుకునేటువంటి వారు కానే కాదు ప్రియులారా. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులరా, ఇజ్రాయేల్ ప్రజలందరినీ బంధకాల నుంచి విడిపించడానికి దేవుడు మోషేను వాడుకున్నాడు. మోషే ఒక్కడే లేచి ఉదయమే పెందరగడ లేచి దేవుని సన్నిధికి వెళ్తూ ఉండేటువంటి వాడు, దేవుని సన్నిధిలో మొరపెడుతుండేటువంటి వాడు, దేవుడి దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని తీసుకుని వచ్చి ప్రజలకు అందించేటువంటి వాడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, దయచేసి గమనించండి. ఏదో క్యాజువల్గా యూజువల్గా వచ్చి ఏదో ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు దేవుని సన్నిధిలో పాలు పంచేసుకుని గొప్ప అద్భుతాన్ని గొప్ప మేలును చూడాలి, స్వతంత్రించుకోవాలనేటువంటి వైఖరితో మనం ఉన్నట్లయితే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతోటే మాట్లాడుతున్నాడు. ఎటువంటి పరిస్థితులు గుండా నువ్వు వెళ్తున్నా సరే, ఎటువంటి సిచ్యువేషన్లో నువ్వు ఉన్నా సరే, ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా గమనించాలి. నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎటువంటి బంధకాల్లో ఉన్నా సరే, దేవుడు నిన్ను విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ జీవితాన్ని బాగు చేయడానికి, నీ జీవితంలో ఉన్న ప్రతి ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా మార్చడానికి, అంధకార శక్తులు లయం చేయడానికి, దేవుడిచ్చిన వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నట్లయితే ఆయన నీ జీవితాన్ని సరిచేస్తాడు. కాబట్టి నువ్వేం చేయాలంట? దేవుడు అనేక వాగ్దానాలు చేస్తున్నాడు ఈ ప్రజలతోటి, సమాజంతో, సంఘంతో, కానీ స్వతంత్రించుకోలేకపోతున్నారు. అంటే నువ్వేం చేయాలంటే తెలిసే ఒక అడుగు నువ్వు ముందుకెయ్యాలి. నీవు లేచి వాగ్దానం స్వతంత్రించుకునేది వారు, వాగ్దత్త భూములకు ప్రవేశించేది వాళ్ళు, వాళ్ళ దేశాన్ని స్వతంత్రించుకునే వాళ్ళు, వాళ్ళు అంతా చేయవలసింది. కానీ నువ్వు ముందుండు. హల్లెలూయా. ఎదుటి వారి ఆశీర్వాదం కొరకు నువ్వు ముందుండగలుగుతున్నావా? ఇది చాలా అద్భుతమైన విషయం. ఎదుటి వారి దీవెన కొరకు నువ్వు ముందుండగలుగుతున్నావా? ఎదుటి వారి ఆత్మలు రక్షించబడటానికి నువ్వు ముందుండగలుగుతున్నావా? వండర్. నేను ఈ మధ్యలో చూస్తున్నటువంటి మీటింగ్స్ని బట్టి, ఆ ప్రజల యొక్క ఆలోచనలు బట్టి చూస్తున్నప్పుడు చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. వారు మరి దేవుని పనిచేస్తూ అనేక మందిని ఆహ్వానం పలుకుతూ, అనేక మందిని ఇన్వాల్వ్మెంట్ చేస్తూ, అనేక మంది బలపడటానికి వారి జీవితాలను ఎంతగానో త్యాగం చేస్తూ ఉన్నారు, కష్టపడుతూ ఉన్నారు. చాలా సంతోషించదగ్గ విషయం. అలనాడు మోషేతో యెహోవా చెప్పినటువంటి మాటకు మోషే ఎలాగైతే ఒబీడియంట్ చూపించి తను నలగొట్టబడుతూ, తను నిందల అవమానాలు భరిస్తూ దేవుని కొరకు, దేవుని మాట కొరకు జీవించి మోషే ఆయన ప్రజలను విమోచించాడు, విడిపించాడు బానిసత్వం నుంచి. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఎంతో కాలంగా యేసయ్య నమ్ముకుంటూ ఉన్నావు, కానీ నువ్వు లేచి వారి ముందర సాగుము అని చెప్తున్నాడు దేవుడు. నువ్వు లేచి నీ బంధువులకి, నీ కుటుంబానికంటే ముందుగా లేచి నువ్వు వారి కొరకు ప్రార్థించు. ఆత్మీయతల వారికంటే ముందుగా ఉండు, ఆ ఆధ్యాత్మికమైనటువంటి విషయాల వారికంటే ముందుగా ఉండు, వారికి మాదిరిగా ఉండు, వారిని నడిపించే వ్యక్తిగా ఉండు.
నా భర్త అసలు అలాగండి, నా పిల్లలు ఎలాగండి, లోపాలు చెప్పొద్దు, లోటుపాట్ల గురించి చెప్పొద్దు. నువ్వే నాయకురాలుగా ఉండు, నువ్వే నాయకుడిగా ఉండు, నువ్వే నీ కుటుంబానికి. అలనాడు ఇశ్రాయేలు ప్రజలంతటికీ కూడా ముప్పై లక్షల మందికి ఒక నాయకుడిగా ముందు నడిపించాడు మోసే గారు. దేవుడు చెప్పిన మాటకు లోబడ్డాడు కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మీరు కూడా దేవుని మాటకు లోబడినట్లయితే, దేవుని చిత్తానికి లోబడినట్లయితే, దేవుని ఇష్టానుసారంగా మీరు జీవిస్తూ మీ జీవితాన్ని మలుచుకున్నట్లయితే మిమ్మల్ని నాయకులుగా చేస్తాడు, మీ కుటుంబానికి నాయకులుగా చేస్తాడు, మీ సంఘానికి నాయకులుగా చేస్తాడు. మీ ద్వారా వారు ఆశీర్వాదాలను స్వతంత్రించిన వారుగా చేస్తాడు దేవుడు. మీ ద్వారా వాళ్ళ అద్భుతాలను చూసేటువంటి వారుగా దేవుడు చేస్తాడు. మీ ద్వారా అనేకమైన కార్యాలు మీ కుటుంబంలో, మీ సంఘంలో, మీ సమాజంలో చేయడానికి ఆయన యేసుక్రీస్తు ప్రభువు ఇష్టపడుతున్నాడు. Hallelujah, in the name of Jesus. ఇప్పుడు నువ్వు లేచి ముందు నడవాలంటండి, ముందర నడవాలంటండి, ముందుకు ఉండాలంటండి, మొదట ఉండాలంటండి, మొదటి స్థానం ఇవ్వాలంటే దేవునికి మొదటి ప్రయారిటీ ఇవ్వాలన్నమాట. హల్లెలూయా. ఇప్పుడు మూడున్నరకు లైవ్ అంటే మనం నాలుగు గంటలకు నాలుగున్నరకు వచ్చి దేవా నేను ముందుంటాను అంటే క్రియలు లేనటువంటి విశ్వాసం మృతమంట. కాబట్టి మనం పనులు చేసి చూపించాలి, మాటలు కాదు. మాటలు కోటలు దాటేస్తాయంటే కానీ కాళ్ళు గడపలు దాటమంట. కాబట్టి ఈరోజు చాలామందికి ఆశ ఉంది, ఏసై అంటే నాకు చాలా ఇష్టం, నేను స్తుతి బాగా చేస్తాను. కానీ స్తుతి బాగా చేస్తాం కానీ మూడున్నర నుంచి నాలుగున్నర నాలుగింటి వరకు జరిగే స్తుతిలో మనం ఉంటాం. చివరి ప్రార్థన అయితే చాలా చక్కగా ఉంటుంది కాబట్టి అందులో మనం ఉంటాం. అట్లా కానీ కాదు ప్రియులు, ముందర మీరు ఉండాలి. ఎందుకంటే నీ ఆశీర్వాదం కొరకు కాదు, ఎదుటి వాళ్ళు ఆశ్రయించబడటానికి ముందు వరుసలో నువ్వు ఉండాలి. ఎదుటి వారు దీవెన స్వతంత్రించుకోవడానికి ముందు వరుసలో నువ్వు ఉండాలి. నీ భర్తలో మార్పు సంభవించడానికి ముందు వరుసలో నువ్వు ఉండాలి. నీ కుటుంబం కట్టబడాలంటే ముందు వరుసలో నువ్వు ఉండాలి. ఏ ముందు వరుసలను? దేవుని సన్నిధిలో గడపటం, దేవునిలో గడపటం. హల్లెలూయా. దేవుని మహిమపరచడంలో, దేవుని ఘనపరచడంలో నువ్వు ముందున్నట్లయితే నిన్ను బట్టి నీ కుటుంబం మరి అలనాడు మోసేని బట్టి ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా ఎలాగైతే విడుదల పొంది ఉన్నారో, ఇజ్రాయేల్ ప్రజలు ఫరోతో మాట్లాడింది లేదు, ఇజ్రాయేల్ ప్రజలు ఫరో దగ్గరికి వెళ్ళింది లేదు, ఇజ్రాయేల్ ప్రజలు చేసింది ఏమీ లేదు. మోసే వెళ్ళాడు, మోసే చూసుకున్నాడు. సేమ్ యేసుక్రీస్తు ప్రభువారు మోసేకు సాదృశ్యంగా ఉన్నాడు. మోసేకి మోసే యేసుక్రీస్తు ప్రభువారికి సాదృశ్యంగా ఉన్నాడు. మోసే ఎలాగైతే వెళ్ళి ఆ యొక్క చెరలో ఉన్న ప్రజలను విడిపించుకుని వచ్చాడు, అదే విధంగా యేసుక్రీస్తు ప్రభువారు సైతానుగడి బంధకాల్లో ఉన్నటువంటి మనలను ఆయన వెల చెల్లించి, ఆయన రక్తము కార్చి విడిపించి మనల్ని ఆయన నడిపించాడు. హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి దేవుడు అండి మన దేవుడు, ఎంత అద్భుతమైనటువంటి దేవుడు అండి మన దేవుడు, ఎంత అద్భుతాలు చేస్తాడు. ఈ రోజున నీవు కూడా ఆయన దగ్గరకు వచ్చి ఆయన యందు విశ్వాసం ఉంచి నువ్వు ముందుగా లేవటం అలవాటు చేసుకుని అందరికంటే ముందు నేను ఉండాలి, అందరికంటే ఫస్ట్ నేను ఉండాలి అనేటువంటి ఆలోచనతో నువ్వు ముందుకు వచ్చినట్లయితే నిన్ను బట్టి నీ కుటుంబాన్ని బట్టి దేవుడు ఎంతో ఆనందించి అనేక మందికి నిన్ను వెలుగుగా, జీవంగా, నీ ద్వారా అద్భుతాలు చేసే వ్యక్తిగా దేవుడు నిన్ను వాడుకోవటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మరి లేస్తారా? ముందుంటారా? అందరికంటే ముందుంటారా? అటువంటి వాక్యం పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఉన్న వారికి, ఈ వాక్యం వినిచిన వారందరికీ అనుగ్రహించి ప్రతి విషయంలో ముందుండి వారుగా చేసి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.